శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మాత్రే నమః. శారదా నీరజేంద్ర ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచలాకాశ ఫణీశకుంద మందార సుధాపయోనిధి సుతారామర సామర వాహిని శుభకారత నొప్పు మదిగానగ నిన్నడుగల్గు భారతి. ఉగాది వైశిష్ట్యం. హేమలంబి నామ సంవత్సరంలో జనులందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి వాగ్దేవి వేద ప్రచార పీఠం వారు అందిస్తున్నటువంటి కార్యక్రమం. మామిడి పిందెలు, మల్లెపూలు గుమగుమలు, చిలక పలుకులు, సరిగమలు, సూర్యుడి యొక్క భగభగలు వసంతమాసం రాకని సూచిస్తూ ఉంటుంది. వసంతం వచ్చిందంటే ఉగాది వచ్చినట్టే అన్న మాటే. వసంతం వసంతి సుఖం యథా తథా అస్మిన్నీతి, వసంతకాలంలో ప్రజలు సుఖంగా ఉంటారని దీనికి అర్థం. వసంత మాసంలో వచ్చేటువంటి ఉగాది పండుగ కాలానికి గుర్తుగా పురాణాల ఆధారంగా మనకి 4 యుగాలుగా ఉన్నాయి. ఉగాదిని జరుపుకునే తిథి 4 యుగాలలో 4 రకాలుగా ఉన్నది. కృతయుగంలో కార్తీక శుద్ధ అష్టమి నాడు జరుపుకునేవారుట. త్రేతాయుగంలో వైశాఖ శుద్ధ తదియ రోజున సంవత్సరాదిని జరుపుకునేవారుట. మాఘబహుళ అమావాస్యలో ద్వాపరయుగంలో జరుపుకునేవారు. ఈ కలియుగంలో ఉగాదిని మనం చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకుంటున్నాం. ధర్మశాస్త్రాలు చెప్పిన ప్రకారంగా పండగలు, వ్రతాల విషయంలో కొన్ని తిథులు నిర్ణీత సమయంలో ఉండాలి. సూర్యోదయ కాలానికి పాడ్యమి ఉన్న తిథి ఈరోజే ఉగాది అంటారు. యుగస్య ఆది యుగాది అన్నారు. అనగా ఉగా అనగా నక్షత్రమని, గమనమని, నక్షత్ర గమనాన్ని బట్టి ఉగమని, నక్షత్ర గమనం మొదలైనటువంటి రోజునే కాలగమనం కూడా మొదలవుతుందని, మొదలైన రోజు కాబట్టి ఈ రోజున ఉగాది అని పిలుస్తూ ఉంటాం. బ్రహ్మ తన సృష్టి మొదలుపెట్టింది ఉగాది రోజు నుంచే. చాతుర్వర్ణ చింతామణి అనేటువంటి గ్రంథం నుంచి మన పురాణాల ప్రకారంగా ద్వాపరయుగంలో కృష్ణుడు తన అవతారాన్ని చాలించినటువంటి రోజు. కలియుగం మొదలైంది ఉగాది రోజే. యుగ పురుషుడు శాలివాహనుడు, ధైర్యవంతుడైన విక్రమార్కుడు సింహాసనాన్ని అధిష్ఠించింది ఉగాది రోజే.
ఉగాది అనగానే మనకి గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి. మామిడికాయలు, వేప పువ్వు, కొత్త బెల్లం, చింతపండు, చెరుకు ముక్కలు, ఉప్పు, కారం వీటితో తయారు చేసే పచ్చడిని ఉగాది పచ్చడి ప్రత్యేకమైనటువంటిది. ఉప్పు, కారం వీటితో తయారు చేసే పచ్చడికి ఉగాదిలో విశేషమైనటువంటి ఉపయోగం ఉన్నది. ఇందులో ఉండే 6 రుచులు మానవ జీవితంలో సుఖదుఖాలకి ప్రతీకలుగా ఉంటాయి. ఇందులో ఉండేటువంటి ఈ 6 రుచులు కూడా మానవుడి జీవితంలో సుఖదుఖాలకి ప్రతీకలుగా ఉంటాయి. అయితే అసలైనటువంటి ఉగాది పచ్చడి అంటే పైన పేర్కొన్న వాటిలో అశోక చిగురు, మామిడి చిగురును కలపాలి అంటాయి శాస్త్రాలు. ధర్మసింధు వంటి గ్రంథాల్లో ఉగాది పచ్చడిని నింబకుసుమ రసాయనం అన్నది ఉన్నది. దీనికే మరో పేరు అశోకాళికా ప్రాసం అనేటువంటి అనేవారు పూర్వం మనవారు. అలా ఉగాదిని ఒక్కరోజు మాత్రమే ఆ పచ్చడి తినేసి అయిపోయిందనుకుంటే పొరపాటే. ఉగాది మొదలు శ్రీరామనవమి వరకు కూడా 9 రోజులు ఈ ఉగాది పచ్చడిని తినాలని అంటారు పెద్దలు. కొన్ని చోట్ల ప్రాంతీయ ఆచారాల ప్రకారంగా చైత్రశుద్ధ పాడ్యమి నుండి దశమి వరకు వసంత నవరాత్రులు చేస్తూ ఉంటారు. ఈ వసంత నవరాత్రుల్లో ముఖ్యంగా లక్ష్మి, దుర్గా, సరస్వతి శక్తి స్వరూపాలను కనుక ఆరాధించడం ఆనవాయితీ. ఉగాది పచ్చడి సాంప్రదాయం మాత్రమే కాదు, ఈ యొక్క విశిష్టత ఏమిటంటే ఆయుర్వేద శాస్త్ర రీత్యా వాతం, పిత్తం, కఫరోగాల దోషాలు ఏవైనా ఉంటే పోతాయని చెప్తుంది ఆయుర్వేద శాస్త్రం. అందుకే మన సాంప్రదాయాలన్నింటినీ కూడా మన ఆరోగ్యదాయాలే కదా. అందుకే ఆయుర్వేదానికి మంత్రశాస్త్రానికి అభినవ సంబంధం ఉంటుంది. తెలుగువారి పండుగలంటే ఇంటి ముందు ముత్యాల ముగ్గులు, మామిడాకు తోరణాలు, తలంటి స్నానాలు, కొత్త బట్టలు కట్టుకోవడం సాంప్రదాయమని, తెలుగువారి జీవితానికి తొలి పండుగ అని, తెలుగు సంవత్సరాది అని, ఉగాది అని, పట్టుబట్టలు రెపరెపలాడే పిండి వంటలకి గుమగుమలకి పోతూ పోతూ ఉంటే ఉండదు. బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించిన రోజు కనుక ఆయనను ఉగాది రోజున దమనంతో పూజ చేస్తారు బ్రహ్మదేవుడికి అని చెప్తూ ఉంటారు. మన పూర్వీకులు చైత్రమాసంలో స్వామికి దమన పూజ చేయడం అని చాలా శ్రేష్టమైనటువంటిది అలా చెప్తూ ఉంటే శాస్త్రాలన్నీ కూడా. ఇందుకు ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒకనాడు తపస్సు చేస్తున్నటువంటి శివుడు పార్వతి మీద మనస్సు కలిగించడానికి మన్మధుడు పుష్పబాణాన్ని విసిరాడు. ఆ మన్మథ బాణానికి శివుడు తపోభంగమై అప్పుడు శివుడు తన మూడో కన్ను తెరిచేసరికల్లా ఎదురుగా ఉన్న మన్మధుడు ఆ కంటి మూడో కంటి మంటకి ఆహుతైపోయాడు. ఆ భస్మ నుండి ఉద్భవించినటువంటిదే దమనం.
ఆ ఆహుతైపోయినటువంటి ఆ భస్మం నుంచి ఉద్భవించాడు మన్మథుడు. దేవతలపై సైతం పరవశులు చేసేటువంటి పరిమళమైనటువంటి దవనం సొంతమంటున్నాయి పురాణాలు. ఈ సంఘటన ఫాల్గుణ పౌర్ణమి రోజున జరిగిందని, ఆ తర్వాత చైత్రమాసం కనుక చైత్రమాసంలో దవనంతో పూజ చేయడం వల్ల మనోభీష్టాలు సిద్ధిస్తాయని చెప్తూ ఉంటాయి పురాణాలు మనకి. ముఖ్యంగా ఉగాది రోజు ధ్వజారోహణ చేస్తారు ఇంటి యందు. ఇది ఉగాది నాడు ఆచరించవలసినటువంటి మరో సాంప్రదాయం. ఇంటి ముందు ఒక కర్రపాతి దాన్ని పసుపు కుంకుమలతో పూజించి అర్చిస్తే మంచిది. దీనినే బ్రహ్మధ్వజమని లేక ఇంద్రధ్వజమని అంటారు. ఇది మన ఆంధ్ర ప్రాంతీయుల కంటే కూడా మహారాష్ట్ర ప్రాంతీయులందరూ కూడా ఎక్కువ పాటిస్తూ ఉంటారు. ఈ సాంప్రదాయానికి గుడి పడ్వా అనే పేరుతో పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటారు మహారాష్ట్రీయులు. అలాగే ఉగాది రోజున గ్రామీణ ప్రాంతాల్లో చలివేంద్రాలను పెట్టి వేసవి 4 నెలల పాటు కూడా అందరికీ దాహం తీర్చడానికి నిర్వహించడం ఎంతో పుణ్యప్రదమైనటువంటి కార్యం అని నమ్ముతూ ఉంటాయి మన హిందూ మతం. ఇది మహాభారతంలో కాలం నుండి కూడా ఉగాది రోజున పంచాంగ శ్రవణం వినేటువంటి సాంప్రదాయం ఒకటి ఉన్నది మనకి. పంచాంగ శ్రవణం సాంప్రదాయానికే కాదు, ఖగోళ శాస్త్రానికి కూడా దృష్టికి అద్దం పడుతుంది. భారత ఖగోళ శాస్త్రవేత్తల వరాహమిహిరుడు మొట్టమొదటిసారిగా తొలి పంచాంగాన్ని జనాలకి అందించినటువంటి రోజు ఉగాది రోజు. శాస్త్ర ప్రకారంగా మనం పంచాంగం 5 అంగాలతో కూడి ఉన్నది. ఏమిటి 5 అంగాలు అంటే తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఈ నక్షత్రాలు మామూలుగా మనం ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు తిథి, వార, నక్షత్రాలు చూసుకుంటాం మనం అందరం కూడా. అంతే, ముహూర్తం నిర్ణయించాలంటే యోగకరణాలను లెక్కలో తీసుకోవడానికి కూడా మనం చూసుకోవాలి. అటువంటి మహత్తరమైనటువంటి ఈ పంచాంగ విషయంలో శ్రీకళ్యాణం గుణవహం రూపహరం దుస్వప్నదోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం రుణాం ఆయుర్వృద్ధి వ్రతముత్తమం సంతాన శుభప్రదాం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణతాం అని ఈ పంచాంగ శ్రవణంలో ముందుగా ఈ శ్లోకాన్ని పఠించి మంచి తిథి వలన సంపదల్ని, మంచి వారం వలన ఆయుష్ని, మంచి నక్షత్రం వలన పాప విముక్తిని, చక్కటి యోగం వలన వ్యాధుల నుండి విముక్తి, మంచి కరణం వలన విజయాన్ని అందిస్తాయని పెద్దలు చెప్పినటువంటి మాట మనకి. మనం ప్రతిరోజు కూడా భగవంతుని ఆరాధించేటప్పుడు సంకల్పంలో తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణాలను ఖచ్చితంగా చెప్పి తీరాలి మనం.
ఈ పంచాంగ శ్రవణంలో ఆ సంవత్సరం మానవులకు జరిగేటువంటి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, మేష నుండి మీన వరకు ఏ రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఏ రాశి వారికి భవిష్య ఫలాలు ఎలా ఉంటాయి, వర్షాలు ఏ విధంగా పడతాయి, ఏ ఏ పంటలు లాభదాయకంగా ఉంటాయి, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి విశేషాలు చెప్తూ తెలుపుతూ ఉంటుంది. ఇంతేకాకుండా వివిధ రంగాల నుండి వారికి కూడా ఆ సంవత్సరం ఎలా ఉండబోతుందని విషయాలని జ్యోతిష్శాస్త్రం వివరిస్తూ ఉంటారు. ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో సాగు పనులు ఉగాది నాడే ప్రారంభం చేసి లాంఛనంగా మొదలు పెడుతూ ఉంటారు. అందమైనటువంటి ప్రకృతి ప్రేరణ వలన ఉగాది వచ్చిందంటే కవులకు కవిత్వానికి ఒళ్ళు పొంగిపోతూ ఉంటుంది. ఉగాది రోజున ఉగాదిని పలకరిస్తూ ప్రకృతి అందాలను ప్రవశిస్తూ శుభాలను కాంక్షిస్తూ చేసేటువంటి కవి సమ్మేళనాలు ఉగాదికే ఆకర్షణ. ఇలా ఉగాది గురించి ఎంత చెప్పుకున్నా కూడా ఇంకా ఎన్నో విషయాలు మిగిలే ఉంటాయి. చాంద్రమానం ప్రకారంగా తెలుసుకున్న తెలుగు వాళ్ళ తెలుగు వాళ్ళతో పాటు కన్నడిగులు, మహారాష్ట్రీయులు, కన్నడ వాళ్ళు కూడా జరుపుకునేటువంటి ఉగాది కాలాన్ని గుర్తు చేసే పండుగ కనుక కాలాన్ని వృధా చేయకుండా సరిగా వినియోగించుకుని విజయాలు అందుకోవాలని వచ్చేదే ఈ హేవిళంబినామ సంవత్సరం యొక్క విశిష్టత. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.